నమస్కారం. జననేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం ఈ నెల ఇరవై ఒకటో తారీఖు అన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఇరవై ఒకటో తారీఖు శనివారం రోజు మన జననేత జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు శ్రీ మక్బుల్ కదిరి సమన్వయకర్త ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించి తలపెట్టారు. కాబట్టి ఈ కార్యక్రమం పది గంటలకు కేక్ కటింగ్తో స్టార్ట్ అవుతుంది. తదనంతరం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ రక్తదాన శిబిరానికి ప్రతి ఒక్కరూ హాజరయ్యి ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ రక్తదానం మీరు చేసేటువంటి రక్తదానం వల్ల మరొకరి ప్రాణం కాపాడబడుతుంది. కాబట్టి మీరే కాకోకుండా మీతో పాటు మీ ఊర్లో ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో వాళ్ళని కూడా పిలిపించి రక్తదానం ఇప్పించవలసిందిగా కోరడం జరుగుతోంది. అంతేకాకుండా మీకు తోచినట్టుగా ఆ రోజు సేవా కార్యక్రమాలు కూడా నియోజకవర్గంలో చేయవలసిందిగా కూడా నేను కోరుతున్నాను. మన పార్టీ కూడా పిలిపించింది. విరివిగా మన జననేత జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా విరివిగా కార్యక్రమాలు కూడా చేపట్టి మ్యాక్సిమం వీలైనంత వరకు ఆయన యొక్క బర్త్డే యొక్క కార్యక్రమాల్లో జనాల్లోకి తీసుకెళ్లాల్సిందిగా కూడా మనకు పార్టీ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే మనం రక్తదానాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త, నాయకులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, మండల స్థాయి నాయకులు, తర్వాత జిల్లా స్థాయి నాయకులు, స్టేట్ స్థాయి నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ తన సొంత కార్యక్రమంగా భావించి ఈ కార్యక్రమాల్లో పాల్గొని కదిరే కదిరికి మంచి పేరు తెచ్చేటట్టుగా మీ మీ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచున్నాం. మామూలుగా అనంతపురం జిల్లాలోనే అత్యంత పటిష్టమైనటువంటి కంచుకోటలా ఉన్నటువంటి నాయకత్వం కలిగినటువంటి పార్టీ మన కదిరి. కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఆ రోజు ఖచ్చితంగా మౌనిక హాల్ దగ్గర గలగ గల మన పార్టీ ఆఫీస్ దగ్గరికి వచ్చి అక్కడ ప్రతి ఒక్కరూ కార్యక్రమంలో పాల్గొని రక్తదానంలో కూడా మీరు పాల్గొని వీలైనంత వరకు మీరే మీరే కాకుండా మీతో పాటుగా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళని కూడా పిలిపించి ఈ రక్తదానాన్ని ఇప్పించి పది మంది ప్రాణాలు కాపాడాల్సిందిగా కోరుచున్నాం. ఎవరు ఎవరు కానీ ఎక్కడ కానీ ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ధైర్యంగా వచ్చి మీరు బ్లడ్ డొనేషన్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you one and all. Thank you very much. జై జగన్.